ఓకే. మీ పేరన్నా?
దుర్గాప్రసాద్ అండి, pitapuram.
చెప్పండి. ఓకే.
కానీ ఇప్పుడు ఈ వాటిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా విధి చేశారండి.
ఓకే.
అప్పట్లో కూడా కరోనా కూడా వచ్చేసిందండి. కరోనాలో కూడా చాలా ఇబ్బంది పాలయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. మాది ఎస్సీపేట అండి, అంబేద్కర్ సెంటర్ అండి.
ఓకే.
కానీ మా ఇంటి గురించి మొత్తం అన్నీ తిరిగినా సరే కానీ మాలో ఏం చేసినా కానివ్వండి ఎవరు పట్టించుకోలేదండి.
ఓకే.
ఇప్పుడు ఉన్న వాస్తవంగానే వాలంటీర్లు వచ్చి మొత్తం అన్నీ నాకు సాయం చేస్తున్నారండి.
ఓకే.
వాలంటీర్లు మొత్తం A to Z. అప్పట్లో నేను తాపం చేస్తానండి, మేస్తానండి, ఎన్నో బాధలు పడ్డానండి. కానీ ఎన్నో బాధలు పడినా అప్పుడు ఎవడో ఆదుకోలేదు. టోకులు వేసుకోలేమండి ఇంటి స్థలం కోసం. టోకులు వేస్తే అప్పుడు టోకును అక్కడ పైకి వెళ్తుందని కదండి, నాకు తెలియదు అప్పుడు.
అవును. ఓకే.
అంటే అప్పట్లో పట్టా గురించి టోకులు వేసుకోలేమండి.
అదే మనం ఏంటంటే ఇల్లు పట్టా కావాలని మనం పెట్టుకున్నాం. అవును.
అంటే టోకులు వేయకుండానే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మా వాస్తవంగానే వాలంటీర్లు ఇప్పించారు. వాలంటీర్ ద్వారాగా మనకి ఏదన్నా వాలంటీర్ ద్వారాగా జరిగిపోతుంది అంతాను.
అవును.
వాలంటీర్లు మనం ఇలాగే ఫోన్ చేస్తే వాలంటీర్ ఇంటికి వాలిపోతుంది, ఫోన్ చేసి మొత్తం అన్ని చేద్దాం. అప్పట్లో మేము రేషన్ షాప్ కట్ట తిరిగి పోలేమండి. ఓ 10 మంది జనం ఉంటే అలాగే వెళ్ళిపోయామండి. ఇంటికి తెచ్చిస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు బియ్యం రైస్ కట్టాను ఇంటికి బండితో సెత్తి మొత్తం అన్ని ఇస్తున్నారండి.
ఓకే.
కానీ అలాంటి మనం మోసం చేయడం, నా ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే అన్న. Thank you.
అదండి. Vanga Viswanatham గారు, మళ్ళీ కాకినాడ మన అది మనకు తెలియదులేండి Sunil గారికి మా ఓటు మాకండి.
Sunil.
మా కౌన్సిలర్ కానీ ఎవరన్నా కానీ మొత్తం చాలా బాగుంటుంది. మాది అంబేద్కర్ సెంటర్, మాది pitapuram.
Okay అన్న.
కానీ ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు తప్పని నేను అనట్లేదని బాగా చేశారు.
రావాలి.
కానీ అంటే కొద్ది విషయంగా చెప్పాలంటే అతను కూడా కరోనాలో కూడా చాలా బాధపడ్డాడు. కరోనా కూడా బాధపడిన రేషన్ కార్డుకు 2000 రూపాయలు ఇచ్చాడండి ఇంటికి.
ఓకే.
ఇంటికి 2000 రూపాయలు రేషన్ కార్డుకు. అదే బాధ కరోనాలో ఉంటే ఇంటికి రేషన్ కార్డు ఉంటే 2000 ఇస్తున్నారు. రేషన్ కార్డు లేకపోతే నాకు 2000 తెచ్చి ఇచ్చారండి ఇంటికి వాలంటరీ.
వావ్!
అదైనా వాలంటరీ ద్వారా నాకు తెచ్చి ఇచ్చారండి అని చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
కానీ ఏదైనా కానీ నా ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాను.
ఓకే అన్న. Thank you.